ఫిబ్రవరి పద్నాలుగున జరిగే అధిక జన మహాసంకల్ప సభకు లక్షలాదిగా తరలిరండి. స్థలం Bible Mission Grounds, Nagarjuna University ఎదురుగా, గుంటూరు.
నల్గొండ జిల్లాలో కేసీఆర్ తలపెట్టినటువంటి సభను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ దిష్టిబొమ్మలు తగలబెట్టాలనేటువంటి ఇచ్చిన పిలుపు భాగంగా ఇవాళ వేల్పూర్ మండల కేంద్రంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఎట్లా ఉందంటే దొంగే దొంగ అన్నట్లుగా కేసీఆర్ వ్యవహారం ఉంది. ఏదైనా సమస్య ఉంటే, కృష్ణా జిల్లాలో ఏదైనా ఇబ్బంది వస్తే, నిజంగానే కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లాలో దగ చేసి ఉంటే శాసనసభలకు వచ్చి మాట్లాడాలా? శాసనసభ సమావేశాలు మొదలుకాకముందే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిండు, మీరు రండి, ఒక్కరోజు కాకపోతే రెండు రోజులైనా కానీ ప్రాజెక్టు మీద చర్చిద్దామని చెప్పేసి. కానీ శాసనసభకు రాలేక, ముఖం లేక ఇవాళ ఒక కొత్త డ్రామా ఎత్తుకొని నల్గొండలో మీటింగ్ పెడతా ఉన్నాడు. తాను నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిమయమై డ్యామ్ పూర్తిగా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా కట్టడంతో అది విఫలమైపోయి నీళ్లు అందించలేక ఆ అవినీతి బయటకు వచ్చిన తర్వాత ప్రజల దృష్టి మరల్చడం కోసం ఇవాళ కొత్త నినాదాన్ని ఎత్తుకున్నాడు. చాలా మంది మినిస్టర్లు, ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు బతుకు పోరాటం అన్నమాట. నిజమే, ఇది వాళ్ళ బతుకు పోరాటం, ప్రజల బతుకు పోరాటం కాదు. ఇది కేవలం వాళ్ళ బతుకు కోసమే ఇదంతా డ్రామాలు చేస్తా ఉన్నారు. నిజంగా నీకు తెలంగాణ ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణకు సాగునీరు ఇవ్వాలనేటువంటి ఆలోచన నీకు ఉంటే, మరి ఆనాడు రాయలసీమను రత్నాలసీమ చేస్తా అని చెప్పేసి ఏ ఉద్దేశంతో చెప్పినావు? నువ్వు ఎక్కడి నుంచి నీళ్ళు ఇస్తామని చెప్పేసి అనుకున్నావు. అదే జగన్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా గోదావరి జిల్లాలు కూడా రాయలసీమకి ఇస్తా అని చెప్పేసి మాట్లాడిన మాట వాస్తవం కాదా? విభజన ఒప్పందంలో భాగంగా నాలుగు వందల ఎనభై నాలుగు టీఎంసీలు తెలంగాణకు రావాల్సి ఉంటే ఢిల్లీకి పోయి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే సంతకం చేసిన మాట వాస్తవం కాదా? మీరు పెట్టినటువంటి బడ్జెట్లో రెండు వందల కోట్లు దాని మెయింటెనెన్స్ కోసం ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇలా నీళ్ళన్ని వాళ్ళకి అప్పచెప్పి ఇవాళ నెపాన్ని కాంగ్రెస్ పార్టీ మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీ హయాంలోనే కదా పోతిరెడ్డి పోతిరెడ్డి కాడ బొక్క పెట్టి నీళ్ళని తీసుకుపోతుంటే నువ్వేం చేసినావు? ఆపలేకపోయినావు కదా అన్నాడు. రెండు వేల పదిహేనులో నువ్వు ఒక ప్రాజెక్టు మహబూబ్నగర్కు నల్గొండకు నీళ్ళు ఇస్తా అని చెప్పేసి, మహబూబ్నగర్కు మూడు లక్షలు, నల్గొండకు ముప్పై ఎకరాలకు సాగునీరు అందిస్తా అని చెప్పేసి ఒక ప్రాజెక్టును శంకుస్థాపన చేసినావు. నువ్వు దిగిపోయే వరకు కూడా కనీసం నలభై శాతం కూడా ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయినావు. ఇవాళ అదే నల్గొండ జిల్లాకు పోతా ఉన్నావు. ఆ నల్గొండ జిల్లాకి ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పి ఒక సుక్కనూరి నీరు కూడా ఇవ్వలేవు. ఏ ముఖం పెట్టుకొని నువ్వు అక్కడ సభ పెడుతున్నావో సమానం చెప్పాలని అంటున్నాం.
మేం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది కాబట్టే అధికారంలోకి వచ్చినటువంటి ముప్పై రోజులలోనే రెండు వేల రెండు వందల కోట్లతోటి నారాయణపేట, కొడంగల్కి సంబంధించినటువంటి ప్రాంతాల కోసం ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కోసం నిధులు కేటాయించి కాంగ్రెస్ పార్టీ నిబద్ధతను చాటుకుంది. ఆనాడు పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తొంభై శాతం పనులు పూర్తి చేస్తే మిగిలిన పది శాతాన్ని కూడా పూర్తి చేయలేకపోయినా దద్దమ్మవి ఇవాళ నువ్వు ఆర్ఎల్ఐ ప్రాజెక్టు గురించి, కృష్ణా జలాల గురించి మాట్లాడుతా ఉన్నావు. మరి అదే ఆర్ఎల్ఐ ప్రాజెక్ట్ సంబంధించి నువ్వెందుకు అపెక్స్ కమిటీ మీటింగ్లకు పోలేదు, ఎందుకు తప్పించుకున్నావు? ఇవన్నీ చేసి ఆంధ్రాకు నీళ్ళు ఇచ్చింది నువ్వు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి మేము రాష్ట్ర రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కళ్ళబోలి మాటలు నమ్మకండి, ఈయన చేసినటువంటి మోసాన్ని గమనించండి. తెలంగాణకు నీళ్ళు ఇస్తా అని చెప్పేసి ప్రాజెక్టుల పేరు మీద మోసం చేసినటువంటి దొంగ మళ్ళీ ఒక కొత్త నినాదంతో బయటకు వస్తా ఉన్నాడు. ఇది ఎక్కడికక్కడ రైతాంగం అంతా కూడా తిరగబడాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.